ఓం నమో నారాయణాయ. రామరావణ యుద్ధం ముగిసి రాముడు పట్టాభిషిక్తుడయ్యాడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తుందన్న కీర్తి ముల్లోకాలకి వ్యాపించింది. అలాంటి సందర్భంలో ఓ రోజున రాముడు తన దర్బారులో కొలువై ఉన్నాడు. ఇంతలో ఒక గాయపడిన కుక్క శరణు స్వామి శరణు అంటూ వచ్చింది. తనకి వచ్చిన ఆపదని చెప్పుకోమంటూ రాముడు అభయాన్ని ఒసిగిన వెంటనే ఆ కుక్క, ప్రభు, రాజన్నవాడు తన పౌరులకి దేవునితో సమానం. వారికి సృష్టి స్థితి లయకారుడు ఆ రాజే. అందుకని తన రాజ్యంలో ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత రాజు మీదే ఉంటుంది. దానం, కరుణ, సత్పురుషులని ఆదరించడం, మంచి నడవడి వంటి లక్షణాలన్నీ కూడా ఆ ధర్మానికి ప్రతీకలుగా నిలుస్తాయి. కానీ నీ రాజ్యంలో ఒకరు ధర్మాన్ని తప్పి నా మీద దాడి చేశారు. సర్వ సర్వదా సిద్ధుడనే పరివ్రాజకుడు నన్ను గాయపరిచాడు అంటూ వాపోయింది. ఆ శునకం మాటలు విన్న రాములవారు వెంటనే సర్వసిద్ధుని పిలిపించారు. ఆ కుక్కను గాయపరిచిన మాట నిజమే ప్రభు. నేను యాచనకు బయలుదేరే సమయంలో ఆ కుక్క నా దారికి అడ్డంగా నిలిచింది. అసలే ఆకలితో ఉన్న నేను ఆగ్రహాన్ని పట్టలేకపోయాను. సర్వసిద్ధునికి ఎలాంటి శిక్ష విధించాలా అని దర్బారులో జనమంతా తర్జనా భర్జనా పడుతుండగా ఆ శునకం కలగజేసుకొని, ప్రభు, తమరేమీ అనుకోనంటే నాదొక విన్నపం. మీకు నిజంగా నా పట్ల జాలి కలిగితే, నన్ను కరుణించాలన్న తలంపు మీలో ఉంటే నేను చెప్పిన శిక్షని అతనికి విధించండి అని కోరింది. ఆ మాటలకు రాములవారు అంగీకరించగానే, ఈ బ్రాహ్మణుడిని కులపతిగా నియమించండి, అతడిని కలంజర అనే మఠానికి అధిపతిని చేయండి అని కోరింది. ఆ మాటలు వినగానే సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. ఆ ఆగ్రహంతోనే ఈ కుక్కను గాయపరిచాను, నేను చేసిన తప్పేనని ఒప్పుకుంటున్నాను, అందుకుగాను మీరు ఎలాంటి శిక్షను విధించినా సంతోషంగా స్వీకరిస్తాను అంటూ వేడుకున్నాడు సర్వదసిద్ధుడు. సర్వదసిద్ధునికి ఎలాంటి శిక్ష విధించాలా అని దర్బారులో జనమంతా తర్జనా భర్జనా పడుతుంటే ఆ శ ఆ శునకమేమో, ప్రభు, తమరేమి అనుకోనంటే నాదొక విన్నపమని తనని కులపతిని చేయమని, అదేవిధంగా కలంజర మఠానికి అధిపతిని చేయండి అని కోరింది.
బ్రాహ్మణుడు ఏమనుకుంటున్నాడంటే, బ్రాహ్మణుడు తనకు శిక్షకు బదులుగా పదవి లభించినందుకు సంబరపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదేమిటి, నీకు జరిగిన అన్యాయానికి బదులుగా సర్వదా సిద్ధుని కఠినంగా శిక్షించమని కోరుతావనుకుంటే అతనికి కులపతి హోదాని, మఠాధిపతి పదవిని కట్టబెట్టావెందుకు అంటూ అడిగారు సభలోని పెద్దలు. దానికి ఆ శునకమిలా బదులిచ్చింది. అయ్యా, గత జన్మలో నేను మఠాధిపతిని. ఋషులను ఆదరిస్తూ, దేవతలను పూజిస్తూ, సేవకుల బాగోగులను గమనిస్తూ, అందరికీ పంచగా మిగిలిన ఆహారాన్ని భుజిస్తూ చాలా నిష్టగా జీవించాను. అయినా కూడా కుక్కగా జన్మించాల్సి వచ్చింది. అంత సత్ప్రవర్తనతో మెలిగిన నేను ఈ స్థితికి చేరుకుంటే చిన్నపాటి కోపాన్ని కూడా అదుపు చేసుకోలేని ఈ సర్వదా సిద్ధుడి గతేమవుతుందో ఆలోచించండి అంటూ నవ్వింది. ఇందులో ఒక పక్క కుక్క చూపించిన సమయస్ఫూర్తి అబ్బురపరిచినా, గురువుగా ఉన్నత స్థానాన్ని అలంకరించేవారు ఎంత పవిత్రంగా ఉండాలో ఈ కథ హెచ్చరిస్తుంది. ఇది రామాయణంలోని ఒక నీతి కథ. సర్వే జనాః సుఖినో భవంతు.